హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు బెంగళూరులో జరిగేటువంటి రేవ్ పార్టీలో నటి హేమ, hero srikanth వీళ్ళు ఉన్నారా? ఉంటే వీళ్ళు చెప్పేది నిజమా, మేము లేమంటున్నారు. ఒకవేళ ఎవరెవరు ఉన్నారు, ఉంటే ఎవరెవరు ఉన్నారు, లేకపోతే ఎవరెవరు లేరు, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఎవరైనా సరే కొన్ని కొన్ని పార్టీలకు అటెండ్ అవుతుంటారు. వాళ్ళు బర్త్డే పార్టీలు కావచ్చు, ఇంకొన్ని ఇంకొన్ని ఇంకొన్ని, కానీ దాన్ని ఎవరు పట్టించుకోరు. కానీ నిన్న జరిగినటువంటి, నిన్న కాదు మొన్న జరిగినటువంటి బెంగళూరులో రేవ్ పార్టీ అయితే జరిగింది. ఆ రేవ్ పార్టీలో మన తెలుగు హీరో వచ్చేసి శ్రీకాంత్, అట్లాగే నటి హేమ ఉంది అని చెప్పేసి కొన్ని కొన్ని ఛానళ్ళు అయితే ప్రచారం చేశాయి. కానీ hero srikanth అయితే అక్కడ లేను నేను అని చెప్పేసి ఇంట్లో నుంచే మాట్లాడుతున్నానని ఒక వీడియో అయితే రిలీజ్ చేశాడు. యాక్చువల్గా hero srikanth లాగానే ఉన్నాడు, కానీ అతను hero srikanth అయితే కాడు. పక్కాగా మనం కనుక గమనిస్తే అతను hero srikanth అయితే కాదు, hero srikanth అక్కడ లేడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇట్లా hero srikanth లాగా ఇట్లా ఫేస్ పెట్టుకొని ఉన్నాడు. కానీ తర్వాత మళ్ళీ అదే క్లిప్లో ఇంకొక ఇంకోసారి అతని మూతికేం పెట్టుకోకుండా కనపడ్డాడు. అప్పుడైతే శ్రీకాంత్ అయితే కాదు అతను, అది పక్కా తెలుస్తుంది. మళ్ళీ నటి హేమ గురించి అయితే మాత్రం కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే నటి హేమ గురించి చెప్పేటువంటి వాళ్ళు నటి హేమ నేను అక్కడ లేనని చెప్తుంది, కానీ అక్కడే ఉంది, అక్కడి నుంచే ఒక వీడియో రిలీజ్ చేసింది, అక్కడే ఒక రేవ్ పార్టీ నుంచే ఒక హోటల్ నుంచి, అదే ఒక తోటలో నుంచే మాట్లాడుతుంది. కానీ తను ఏం చెప్తుంది, నేను హైదరాబాద్లో ఒక తోటలో సేద తీరుతున్నా, రెస్ట్ తీసుకుంటున్నా అని చెప్పిందని చెప్పి చెప్తున్నారు. ఇది మ్యాటర్. ఇందులో పక్కాగా hero srikanth లేడనే చెప్పుకోవచ్చు, ఇదైతే పక్కా. నెక్స్ట్ నటి హేమ కూడా అక్కడ ఉంది అని చెప్పేసి కొన్ని ఛానళ్ళు చెప్తా ఉన్నాయి, ఇంకో కొన్ని ఛానళ్ళు హేమ కూడా లేదు అక్కడ, వేరే వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. కానీ నటి హేమ అయితే అక్కడ ఉంది అని పక్కాగా చెప్తున్నారు, పోలీసులు కూడా చెప్తున్నారు. నటి హేమ అయితే ఉంది, అక్కడే ఒక ఇంట్లో ఉన్నానని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేసింది, కానీ అదంతా యాక్టింగ్, నటి హేమ అక్కడ ఉంది అంటున్నారు. ఏది ఏమైతేనేమి, నటి హేమ ఉన్ని ఇంకోరున్ని ఇంకోరున్ని వాళ్ళ డబ్బులతో వాళ్ళు చేసుకుంటే మనకే నొప్పి అన్నట్టుంది. అదేదో చెప్తాడు, మా ఇంట్లో కొన్ని మేము కోసుకుంటే మీకేం నొప్పి, అట్లా మా డబ్బులతో మేమేం చేస్తే మీకేం నొప్పి అని అంటే మనం ఏం చేయగలం? వాళ్ళు ఎంతసేపు ఉన్నా కానీ మేము రేవు పార్టీకి వెళ్ళలేదు వెళ్ళలేదు మేం కాదు మేం కాదు అంటున్నారే తప్ప, అవునబ్బా మీ దొంగ మీ సొమ్ము ఏమన్నా మేము దొంగలుకున్నామా, లేకపోతే మీ సొమ్ము ఏమన్నా తిన్నామా, మా సొమ్ముతో మేమేం చేసే మీదేం పోయింది అని నేను రివర్స్లో ఒక మాట అంటే ఏం చేయగలుగుతారు? ఒకవేళ దొరికింది అనుకో, ఉన్నారే అనుకో, బయటకు వచ్చేస్తారు. మన ఊర్లో పెళ్ళి కుక్కలు ఆడావిడని మనదెందుకు అని మా ఇంట్లో కొన్ని మేము కోసుక తింటే మీ బాధ ఏందబ్బా, భలే ఉన్నారు మీరు అని అంటే మా డబ్బు మా జేబులో డబ్బులు పోతున్నాయి, మీదేమి, మీ ఇంట్లోకి వచ్చినావా, మీ ఇంట్లో ఏమైనా తీసుకుపోయినావా, పోనీ మేము ఏమైనా దొంగతనం చేసినావా, చేయలే కదా అని రివర్స్లో అడిగితే మనం ఏం సమాధానం చెప్పాలి? పోనీ రేవ్ పార్టీ చేసుకోవడం తప్పు, చట్టరీత్యా నేరం, పోలీసులు చూసుకుంటారు. పోలీసులేమో పోలీసులే నటి హేమ రేవ్ పార్టీలో ఉందని చెప్తున్నారు, hero srikanth లేడని చెప్తున్నారు. అయినా కూడా మళ్ళీ నటి హేమ అక్కడ లేదు అని చెప్పడానికి కూడా మరి పోలీసులు ఉండగా ఏ విధంగా ఆ విధంగా బయటకు వచ్చి చెప్పగలుగుతుంది? ఒకవేళ పోలీస్ స్టేషన్లో ఉండాలి కదా. ఏ క్యా మతలబ్ హై, డీటెయిల్స్ అన్నీ తెలియాల్సి హై. చూద్దాం, డీటెయిల్స్ తెలిసిన తర్వాత మళ్ళీ వీడియోలో కలుద్దాం. నా డౌట్స్ అయితే ఇవి. ఒకవేళ ఉన్నా ఏం చేసేది లేదు, పోయినా పీకేది ఏం లేదు అన్నట్టు ఉంది వాళ్ళ వ్యవహారం. చూద్దాం, వాళ్ళు వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇష్టం, ఏం జరుగుతుందో చూద్దాం. మళ్ళీ ఏదైనా ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వద్దాం. ఇంతసేపు ఓపికగా నా వీడియోని ధన్యవాదాలు.